జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనందరం చూస్తుంటాం, లేడీస్కి ఎంత చదువుకున్నా, ఏ ఉద్యోగాలు చేసినా, ఏది చేసినా వాల్యూ అనేది లేదు. పిల్లల దగ్గర, హస్బెండ్ దగ్గర, అత్తగారి దగ్గర, బయట సొసైటీలో, లేకపోతే జాబ్ చేసే చోట, లేకపోతే పుట్టింట్లో, ఎక్కడ చూడండి ఆడవాళ్ళ వల్ల అవనివ్వండి, మగవాళ్ళ వల్ల అవనివ్వండి, కుటుంబ సభ్యుల వల్ల కానీ, బయట ప్రపంచం విషయంలో కానీ ఆడవాళ్ళకి ఎట్లా లేదన్నా ఒక చిన్న చూపు అనే భావం కనిపిస్తూ ఉంటుంది. టాపిక్లోకి వెళ్ళిపోతే పుట్టింట్లో తీసుకుందాం. కుటుంబంలో ఆడపిల్లల్ని మంచిగా చూసుకుని పరువు ప్రతిష్టలతో పెంచి చక్కగా పెళ్లి చేసి పెద్ద చేసి అత్తగారింటికి పంపిస్తారు. పుట్టింట్లో అన్ని విధాలా బాగున్న ఆడపిల్లకి అత్తగారింటికి వెళ్ళంగానే హస్బెండ్ వల్లన్నా అవమానం, లేకపోతే అత్తగారి తరపు నుంచి అన్న అవమానం, లేదు అంటే వీళ్ళిద్దరూ చేయకపోతే పిల్లల తరపు నుంచి అయినా అవమానాలు స్టార్ట్ అవుతాయి. పిల్లలు పుట్టిన తర్వాత పిల్లల్ని పెంచడం చేత కాకపోతే తల్లి తప్పు, వాళ్ళు సక్రమమైన మార్గంలో పెరగకపోతే తల్లి తప్పు, వాళ్ళు సరైన తిండి తినకపోతే తల్లి తప్పు, వాళ్ళు బాగా చదువుకోకపోతే తల్లి తప్పు, పెద్ద అయిన తర్వాత వాళ్ళ పెంపకం సరిగ్గా లేక వాళ్ళు చెడు అలవాట్లకి అలవాటైతే తల్లి తప్పు, మంచి సంబంధాలు రాకపోయినా తల్లి తప్పే, ఆ సంబంధాలు వచ్చిన సంబంధాలకి ఈ పిల్ల అడ్జస్ట్ కాకపోయి పుట్టింటికి వచ్చేసినా తల్లి తప్పే. ఇన్ని రకాల సమస్యల మధ్యన ఆడవాళ్ళ జీవితాలు ముడిపడి ఉంటాయి. సరే, పెళ్లి చేసుకుని అత్తారింటికి వెళ్ళిపోయిన తర్వాత పోనీ అక్కడేమన్నా ఈ అమ్మాయికి గౌరవ ప్రతిష్టలు నిలబడతాయి అంటే ఏ రోజు ఆ రోజే ఆ అమ్మాయి గౌరవం పెరిగేటట్టు చూసుకోవాలి తప్ప, మొన్న ఎప్పుడో 2 ఏళ్ల క్రితం నేను మా అమ్మమ్మ గారికి సేవ చేశాను, మా అత్తగారి తల్లికి. ఆ సేవ చేసింది ఇప్పుడు నన్ను పొగడంటే ఎవరు పొగడరు. సంవత్సరం క్రితం మా అత్తగారికి హెల్త్ ప్రాబ్లం వచ్చింది, 4 రోజుల పాటు నేను హాస్పిటల్లో ఉండి చాకరీ చేశాను. అది అందరూ గుర్తుపెట్టుకోవాలంటే ఎవరు గుర్తుపెట్టుకోరు. అది మన బ్యాంక్ బ్యాలెన్స్ కాదు, రోజు రోజుకి పెరిగి మన చేసిన పనులన్నీ ఎదుటి వాళ్ళు మనల్ని మెచ్చుకోవడానికి ఏవి ఉపయోగపడవు మనకి. ఏ నిమిషానికి నిమిషం. మార్నింగ్ టిఫిన్ చేయలేదనుకోండి, ఇంట్లో హస్బెండ్ మాట్లాడతాడు. మధ్యాహ్నం లంచ్ ప్రిపేర్ చేయలేదనుకోండి, ఇంట్లో ఖాళీగా ఉండి ఏం చేస్తున్నావు అని పిల్లలు మాట్లాడతారు. ఈవినింగ్ స్నాక్స్ చేయలేదనుకోండి, ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు మేము ఏం తినాలి, టయానికి అది కూడా అమర్చలేవా, నువ్వేం చేస్తున్నావు అని అడుగుతారు. నైట్ డిన్నర్కి వచ్చేసరికి టోటల్ ఫ్యామిలీలో నువ్వు ఖాళీగా కూర్చుని ఏం చేస్తావు వంట చేయకుండా అని అడుగుతారు ఆడవాళ్ళని. ఇదంతా లేడీస్ సమస్యలే కదా. ఎక్కడన్నా గౌరవం, మర్యాద ఒక నొచ్చుకుంటుందే బాధ పెడితే అని ఏమన్నా అనిపిస్తున్నాయా వీళ్ళందరికీ?
ఎవ్వరికి ఏం అనిపించవు. పిల్లల్ని చూసుకోవాలి, హస్బెండ్ని చూసుకోవాలి, హస్బెండ్ తరపు వాళ్ళని చూసుకోవాలి, అత్తగారులను చూసుకోవాలి, మామగారులను చూసుకోవాలి. చూసుకునే వాళ్ళు ఉంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళ స్కూల్లో బిహేవియర్ ఎలా ఉందో టీచర్స్ నుంచి వచ్చే ఫోన్లన్నీ రిసీవ్ చేసుకోవాలి. దాని తర్వాత నైట్కి డిన్నర్కి ఏం ప్రిపేర్ చేయాలో చూసుకోవాలి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ దగ్గర నుంచి నైట్ డిన్నర్ పడుకునేదాకా మజ్జిగలు ఇచ్చేవాళ్ళకి మజ్జిగలు, పాలు కలిపి ఇచ్చేవాళ్ళకి పాలు ఇచ్చేసి, ట్యాబ్లెట్లు ఇచ్చేవాళ్ళకి ట్యాబ్లెట్లు ఇచ్చి, ఆ మనిషి రాత్రి 11ంటికో 12ంటికో మంచం మీదకి చేరేసరికి ఈ పొద్దున చేసిన దినచర్య మొత్తం కళ్ళకు కట్టినట్టు గుర్తుకొస్తుంది. ఒక్కరోజన్నా లేడీస్కి ఒక్క అవమానం జరగకుండా ఇంట్లో ఉంటుందా? కామెంట్లో చెప్పండి. నేను కూడా నా వైపు నుంచి కూడా చెప్తాను. మరి అందరి గురించి మాట్లాడినప్పుడు నేనేంటో కూడా చెప్పాలి కదా మీ అందరికీ. అయిపోయింది. వీటన్నిటికీ అత్తగారుల విషయాలు, పుట్టింటి విషయాలు, అటు మెట్టింటి విషయాలు వచ్చేసరికి పుట్టింట్లో ఆడపిల్లల్ని బాగా చూసుకుని మంచిగా పంపించి అత్తగారింటికి చేసిన తర్వాత అత్తగారింట్లో ఈ చాకరీలు, అత్తగారులు తోడుకోడళ్ళు, మళ్ళీ ఇక్కడ ఆడవాళ్ళు ఆడవాళ్ళమే గౌరవించుకో, అయ్యి మనకంటే పెద్దది తోడుకోడలు, దానికి విలువిద్దాం, ఆవిడ చెప్పిన మాట విందామని చెప్పి చిన్నవాడికి అనిపించదు. పెద్దవాడికి ఏమనిపిస్తుంది, నేను ఇంటికి పెద్ద కోడలుగా వచ్చాను, ఈ సామ్రాజ్యం అంతా నాదే, నా పెత్తనమే సాగాలి, నా మొగుడు పెత్తనమే సాగాలి, మేమే ఇది ఇంటికి మహారాణులో మహారాజులో లాగా వెలగాలి, వీళ్ళందరూ ఎవరు అని చెప్పి అక్కడ స్టార్ట్ అవుతుంది. ఇక్కడికి వచ్చేసరికి అత్తగారు నేను చెప్పింది కోడలు వినాలి, నేను చెప్పింది ఎందుకు విందు, నేను చెప్పిన వంట ఎందుకు చేయదని అత్తగారికి. కోడలికి నేను ఇంత పెద్ద కట్నం తెచ్చాను, ఎందుకు పడి ఉండరు ఇక్కడ, నోరు మూసుకు పడి ఉండాలని కోడలికి. హస్బెండ్ దగ్గరికి వచ్చేసరికి మా అమ్మ మా నాన్నకి ఏం చేసావు నువ్వు అని అడుగుతాడు ఎప్పుడు చూసినా. ఏదన్నా ఈరోజు ఏం చేసావు, 4 రోజుల క్రితం ఎంత బాగా చూసావు, 10 రోజుల క్రితం నువ్వే కదా శ్రమ పడ్డావు అని భార్యని ఒక్కరోజు కూడా మెచ్చుకోకుండా మాట్లాడే హస్బెండ్ల గురించి వాళ్ళు మాట్లాడతాను. అరే నువ్వు లేకపోతే మా అమ్మ మా నాన్న ఎలా ఉన్నారు, నువ్వు లేకపోతే మా మావయ్య ఎలా ఉన్నాడు, నువ్వు లేకపోతే మా బాబాయ్ ఎలా ఉన్నాడు, నువ్వు ఉంటేనే కదా కుటుంబానికి ఇంత పైకి తీసుకొచ్చావని ఒక్క ఓదార్పు మాట భర్త మాట్లాడితే భార్య పర్వతాలు తీసుకొచ్చి కింద పెట్టగలదు, ఎట్లాంటి సమస్యనైనా పిండి చేయగలదు. అంత మెమరబుల్ కెపాసిటీతో భార్య ఉంటుంది, అంత తెలివితేటలతో. అదేది లేకుండా పొద్దున్న లేచిన కాంచి నువ్వేం చేస్తున్నావు కుటుంబానికి, నువ్వు చేసేదేముంది, మేము వెళ్ళిపోయిన తర్వాత టీవీ చుట్టమే కదా, మేము వెళ్ళిపోయిన తర్వాత పేపర్ చదవటమే కదా, మేము వెళ్ళిపోయిన తర్వాత కబుర్లు చెప్పుకోవడమే కదా అనుకుంటున్నారే. కానీ ఒక్క 2 రోజులు మార్నింగ్ ఎవరైతే భార్యలు చేస్తున్నారో ఆ భార్యల పనన్నీ మగవాళ్ళు చేసి చూడండి, తెలుస్తుంది.
ఎంత అవమానకరంగా జీవితాలంటే, ఒక గంట బయటికి వెళ్ళి ఆ లేడీస్ వాళ్ళ పర్సనల్ పనుల మీద ఏదన్నా కొనుక్కోవడానికో షాపింగ్కి వెళ్ళి ఒక్క అరగంట ఇంటికి వచ్చే లోపల పెద్ద పెద్ద ప్రళయాలు. ఇవన్నీ చూస్తుంటే లేడీస్కి ఇంకా గౌరవం ఉందా? ఇంకా ముందుకెళ్తున్నామా? ఇంకా వెనక్కి వెళ్ళిపోతున్నామా? ఇంకా ఏంటి అనిపిస్తూ ఉంటుంది. కానీ వీటన్నిటికీ చెక్ చెప్పే మార్గం చెప్పమంటారా? ఎవ్వరు మాట్లాడినా కూడా ఆడవాళ్ళ గురించి, ఆఖరికి అమ్మా నాన్నని, ఆ అమ్మాయి సొంత అమ్మా నాన్నని ఇంట్లో పెట్టుకున్నా కూడా చూడని వాళ్ళ గురించి అసలు ఎప్పుడు టాపిక్ రాదు. అమ్మా నాన్నలకు కూడా ఎవరైతే బాగా చూస్తారో వాళ్ళు ఇంట్లో పెట్టుకుంటారో వాళ్ళనే అంటారు. వాళ్ళకి ఫోన్ చేసి చెప్పావా నాకు ఇట్లా బాగాలేదని, వాళ్ళని ఇట్లా రమ్మని చెప్పావా, వాళ్ళని ఎవరిని బయలుదేరి రావద్దని చెప్పు, నువ్వు ఉన్నావు కదా చూసుకోవడానికి నేను చూసుకుంటానని చెప్పు, నువ్వు అలా చెప్పు, నువ్వు ఇలా చెప్పు, ఈ టైం ప్రకారం ఇలా పెట్టలేదేంటి, ఆ టైం ప్రకారం అలా పెట్టలేదేంటని సర్దుకునే వాళ్ళు కూడా లేకుండా హింస పెడుతూ ఉంటారు. అంటే సొంత అమ్మా నాన్న, అత్తగారు మామగారు, హస్బెండు, పిల్లలు, ఆడపడుచులు, మామగారులు, పినమామగారులు, ఎవరు దొరికితే వాళ్ళు. ఏంటిది? ఎన్నాళ్ళు ఒక లేడీ ఒకత్తి ఇంతమంది చేత మాటలు పడుతూ ఉంటుంది? ఎన్ని రోజులు ఇలాగా? దీనంతటికీ ఎవరు ఏది అనకపోవడానికి, ఎవరి చేత మనం ఏం అనిపించుకోకుండా ఉండటానికి ఒక మార్గం చెప్పమంటారా? ఆచరించవచ్చు అందరూ. అందరూ ఇవే మాటలు పడుతున్నారు అంటలా. కొంతమంది లేడీసు రోజు ఇలాంటి మాటల వల్ల పిల్లలు ఏదన్నా ఒక మాట అనేసి వెళ్తే ఆ సాయంత్రం వచ్చేదాకా వాళ్ళు వచ్చేదాకా ఆ బాధపడుతూ, హస్బెండ్ అనేసి వెళ్తే నీకు పిల్లల్ని పెంచడం రాదు, నీకు అలా చుట్టం రాదు, వాడిని కొడితే కొట్టేవంటాడు, కొట్టకపోతే భయం నేర్పలేదంటాడు, హోంవర్క్ చేయిస్తే చేయించలేదంటాడు, చేయిస్తేనేమో చేయించలేదంటారు. ఈ రకంగా భర్త టార్చర్ పెడతాడు. ఆ ఇంట్లో అత్తగారు మామగారు ఉన్నారంటే నీ పిల్లల్నే పెంచడం రాదు, నీ తోడుకోడు పిల్లలు చూడు ఎంత బాగా పెంచిందో, లేకపోతే నా కూతురు చూడు ఇంకెంత బాగా పెంచుకుంటుందో, నీకే ఇలా గారాబం చేసి నీ పిల్లల్ని చెడగొట్టుకున్నావు అని చెప్పి ఈ రకమైన మాటలు. పుట్టింటికి వైపు వెళ్ళారనుకోండి సపోజు, పుట్టింటి వాళ్ళు ఏమంటారు? నా కొడుకు పిల్లలు బ్రహ్మాండంగా ఉన్నారు, నీ కొడుకుల్నే పాడు చేసుకున్నావు, నీ కూతుర్లనే పాడు చేస్తున్నావు, నా కొడుకు పిల్లలు చూడు ఎంత బాగున్నారో, ఎంత గొప్పగా ఉన్నారో అని వాళ్ళు మాట్లాడతారు. కొంతమంది విషయాల్లో లేడీస్ ఫేస్ చేస్తున్నవి, మొగుడు అంటే పక్కనున్న వాళ్ళు కూడా చులకనగా చూస్తారట. హస్బెండ్ అనేవాడు కనుక కరెక్ట్గా ఉంటే ప్రతి ఒక్కడూ నోరు మూసుకుని సక్రమైన మార్గంలో వెళ్తుంటారు. ఇటు పుట్టింటి వాళ్ళవని, ఇట్లా అత్తారింటి వాళ్ళని. ఈ రెండు విషయాలు బ్యాలెన్స్డ్గా ఉంచాల్సిన వాడు ఎవడంటే హస్బెండ్. హస్బెండే కరెక్ట్గా లేకపోతే ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి? పిల్లల్ని పెంచేది హస్బెండు, ఫ్యామిలీ, భార్య అందరు కూర్చుని చక్కగా ఓ మాట మీద ఉండి, నాన్న ఇలా ప్రయోజకుడు అయితే ఇలా బాగుంటుంది, నువ్వు ఇలా అవుతే బాగుంటుంది నాన్న అని చెప్పుకుంటుంటే కుటుంబం పైకి వస్తుంది. ఎప్పుడు చూసినా లేడీస్ని చులకనగా చూడటం.
అమ్మ తిడుతుంటుంటే అరే ఏం పట్టించుకోమాకరా దాని సంగతి, అదొకటి వేస్ట్, అలాగే తిడుతుందిరా అని ఎప్పుడైతే తండ్రి కొడుకుల ముందు, కూతుర్ల ముందు, పిల్లల ముందు మాట్లాడతాడో పిల్లల బ్రెయిన్లో అదే ఉంటుంది. అమ్మ చెప్పింది వినండి అని ఎవరైతే చెప్తారో కరెక్ట్గా కరెక్ట్గా పెరుగుతారు. ఇంకోటి, నేను చాలామంది ఇళ్లలో చూస్తుంటాను, పిల్లలు ఏదన్నా చులకనగా అమ్మని అంటుంటారు, ఆ చెప్పావులేపో నేను చూసుకుంటాలే, నువ్వు చెప్పేందరు దానిక ఇట్లా ఎదురు సమా అని చెప్పినట్టు మూతి మీద కొట్టండి. ఇంకోసారి ఎదురు చెప్పడు వాడు. ఖచ్చితంగా మనకి ఎదురు చెప్పాలంటే వాడు భయపడాలి. మనం తిన్నామా తినటానికి రా తినేయాలి, లేదు ఇవాళ బ్రేక్ఫాస్ట్ చేయలేదా బయటకు వెళ్ళిపో తిను, లేకపోతే ఆర్డర్ పెట్టుకో మూసుకు కూర్చో. ఈ మూడు మాటలే ఇంట్లో ఉండాలి తప్ప డిస్కషన్లు పెట్టుకుని లేకపోతే ఏదోదో వాదనలు పెట్టుకుని గొడవలు పడటం ఇలాంటివి అస్సలు ఒక్కరోజు అవకాశం ఇచ్చారంటే రోజు కుటుంబం అలాగే ఉంటుంది. హస్బెండ్ కూడా అంతే, ఎంతవరకు మాట్లాడాలో హస్బెండ్ కూడా లేడీస్ని కించపరచకుండా అంతవరకే ఉండాలి. ఒక్కరోజు ఏదో పాపం నవ్వుతూ అన్నాళ్ళే ఆ జోక్ అని ఒక్కరోజు అవకాశం ఇస్తే రోజు అదే నవ్వుతూ అంటారు. జోక్ అంటే ఏంటి? ఆహ్లాదకరంగా నవ్వుకునేది, ఆహ్లాదకరంగా మాట్లాడుకోవడం. అంతేకాని ఒక తిట్టుని లేకపోతే ఒక మాటని ఒక పుల్ల విరుపుగా ఒక మనిషిని హర్ట్ చేసేదాన్ని జోక్గా అనేసాము అంటే అది తీసుకోవద్దు ఎవరు. ఒకరోజు జోక్ అయింది, రేపు సీరియస్ అవుతుంది, ఎల్లుండి అది ఊతపదం అవుతుంది, అవతల ఎల్లుండి ఎక్కడైనా మాట్లాడేయాలనిపిస్తూ ఉంటుంది హస్బెండ్కి కూడా. లేదు భార్య మాట అంటే ఖండిస్తుంది అని భర్తకు కూడా తెలిస్తే మెదలకుండా కుటుంబం ఉంటుంది. అత్తగారు మామగారైనా అంతే, అమ్మా నాన్న అయినా అంతే, తల్లిదండ్రులకు కూడా అంతే. మీకు ఇంతమంది పిల్లలు ఉంటే ఎవరు చూడకపోతే నేను చూస్తున్నాను కనుక నేను ఎలా ప్రవర్తించాలి, ఎలా ఉండాలి, ఎలా ఏం చేయాలి అనేది నాకు తెలుసు. కనుక మీరు చక్కగా వేళటికి తిని రెస్ట్ తీసుకుని ఒక పేపర్ చదువుకుని ఒక భక్తి గీతాలు విని చక్కగా ప్రశాంతంగా ఉండండి, నన్ను ఉంచండి, మీకు చక్కగా చేసి పెడతాను అంతే. ఆ రోజుతో కట్, ఇంకా రెండో డిస్కషన్లు ఉండకూడదు. మనం డిస్కషన్ పెంచిన కొద్దీ వాళ్ళు పెద్దవాళ్ళు, మనం వాళ్ళని ఇంట్లో పెట్టుకుని చూసింది కాకుండా ఎదురు వాళ్ళు ఇంకో రకంగా వాళ్ళ ఇంటికి వెళ్ళాం కాబట్టి మన అంటున్నారు కదా అని చెప్పి ఒక రకమైన బాధ ఒకటి ఏర్పడుతుంది. ఇంకోటి అత్తగారికి కూడా అంతే, నువ్వు నా ఇంట్లో కూర్చుని ఇంకో కోడల గురించి ఇంకో కోడల గురించి పొగుడుతూ, లేకపోతే నా కూతురు గొప్పది, నా కూతురు బాగా పెంచింది పిల్లల్ని అని చెప్పి ఇట్లాంటివి చెప్పొద్దమ్మా. అదేదో చెప్పేదేదో మనవాళ్ళకు కూర్చోపెట్టి మనవరాళ్ళకు కూర్చోపెట్టి మంచి మార్గంలో ఉండేటట్టు చెప్పు నీతి బోధలు. ఒరే పలానా వాళ్ళు చక్కగా చదువుకుంటున్నారా, మీ అమ్మని ఎందుకు ఏడిపిస్తారు, మీరు శుభ్రంగా కూర్చొని చదువుకోండి అని చెప్పండి. అంతేగాని నీకు పెంచడం రాదు, నా కూతురికి పెంచడం వచ్చు, నీకు ఇలా చేయటం రాదు, నా కోడలు పెద్ద కోడలకైతే అలా వచ్చు అని చెప్పి ఇట్లాంటి నీతి కథలు నా దగ్గర చెప్పొద్దు అని చెప్పండి ఖచ్చితంగా. రోజు అత్తగారు మనం పోట్లాడుకుంటుంటే చూసే వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాంలో ఉంటుంది. ఆ చెప్పేదేదో ఒక్కసారే చెప్పారనుకోండి, జీవితంలో ఇంకోసారి అవకాశం ఇచ్చిన వాళ్ళమే అవ్వం మనం. ఇంకోటి, పెద్దవాళ్ళు హాస్పిటల్స్లో కానీ ఎక్కడైనా ఉంటుంటారు, మేముంటాం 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 అని చెప్పి ఓ వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు. అందరికీ వస్తూ ఉంటాయి ఏది ట్రిప్పులు.
ఈ వారం ఒకళ్ళు చూసుకోవాలి, ఈ నెల ఒకళ్ళు చూసుకోవాలి, ఈ 2 రోజులు ఒక కుదరదు ఇంకోటి కుదరదు అని అలా పెట్టుకుని షెడ్యూల్ చేసుకుంటూ ఉండండి తప్ప ఒక్కసారిగా బాధ్యత తీసుకుని ఆ బాధ్యత చేయలేక దాన్ని తీసుకెళ్ళి మనం ఆ కాడి పక్కన పడేస్తే చేయని వాళ్ళందరూ బాగానే ఉంటారు, ఆ చేసిన వాడు ఎవడో వాడికి తగులుతాయి ఇవన్నీ దెబ్బలు. అర్థమైందా? అందుకని ఈ లేడీస్ ప్రాబ్లం వచ్చేసరికి నువ్వేం చేసావు, నువ్వేం చెందావు, నువ్వేం చేయగలవు, ఖాళీగా ఉంటావు కదా, మేము వెళ్ళిన దగ్గర నుంచి నీకు ఖాళీనే కదా అనుకుంటున్నారు. వెళ్ళిన దగ్గర నుంచి ఇల్లు ఎంత సర్దుకుంటే ఇల్లు అవుతుంది? వీళ్ళందరికంటే కూడా గొప్ప వ్యక్తులు వస్తారు, పని మనుషులు, సర్వెంట్లు. వాళ్ళని ఎంత మెయింటైన్ చేస్తే అవుతుంది? హస్బెండ్ని, అత్తగారిని, మామగారిని అందరినీ మెయింటైన్ చేయొచ్చు, కానీ వీళ్ళని కంట్రోల్లో పెట్టాలంటే పైనుంచి తాతలు రావాలి కిందకి. ఈ రకమైన సమస్యలతో లేడీస్ ఉంటూ ఉంటారు. వాళ్ళకి పీస్ఫుల్ లైఫ్ ఇవ్వాలి, చక్కగా ప్రశాంతమైన ఇది ఉండాలి. ఇంటి వాతావరణం ఎప్పుడు కూల్గా ప్రశాంతంగా ఉండాలి. చేతుల్లో విసిరేసుకోవడం, కోపం వస్తే వెళ్ళిపోవడం, లేకపోతే అలిగి వెళ్ళిపోవడం, వండిన వంట తినకపోవడం, ఇలాంటి పిచ్చి చేష్టలు అసలుకి అవకాశాలే ఇవ్వమాకండి. ఇల్లు అంటే ప్రశాంతత, టైం ప్రకారం డైనింగ్ టేబుల్ రావడం, తినేయటం, టైం ప్రకారం ఎవరి ఫోన్లు వాళ్ళు పుచ్చుకుంటారా పుచ్చుకోండి, ఎవరి చదువులు వాళ్ళు చదువుకుంటారా చదువుకోండి, అంతవరకే. మాట్లాడుకునే టైం ఒకటి ఉంటుంది, చక్కగా అందరు సరదాగా ఎవరి టాపిక్లు ఎవరిని హేళన చేయకుండా చక్కగా మాట్లాడేసుకోవడం, అయిపోవడం. అంతేగాని మీ హస్బెండ్ కూర్చుని ఉండగా మీ అత్తగారు వచ్చి కుళ్ళు జోకులు వేసుకుంటూ, రే మీ ఆవిడకైతే ఇలా రా, వాళ్ళ మా అమ్మాయి అయితే అలా బాగా పెంచింది, వాళ్ళ ఇంట్లో పిల్లలు ఇలా ప్రవర్తించరు, ఇలా ఉండరనంగానే వాడికి ఇంకా తిక్కరేగుతుంది. అదుగో ఇది పెంచకపోవటం చేతకాబట్టే కదా మా అమ్మ కూడా నా కొడుకుల్ని నా కూతుర్ని ఇలా అంటుందని చెప్పి అతనికి తిక్కరేగుతుంది. ఈ టోటల్గా డిస్టర్బ్ అయ్యేది ఎవరు? లేడీస్. లేడీస్కే ఈ అవమానాలు, బాధలు, తలనొప్పులు, ఆరోగ్యాలు పాడైపోవడం, ఆరోగ్యాల మీద శ్రద్ధ లేకపోవడం, ఇన్ని ఉన్నాయి. కనుక లేడీస్ అందరూ చక్కగా మనశ్శాంతిగా ఉండాలంటే ఒక మాట మిమ్మల్ని అన్నప్పుడు ఆ మాటను అక్కడితో కట్ చేసేయండి. అంతేగాని దాన్ని పెద్ద చేసి మనవాళ్లే కదా, నా మొగుడే కదా, నా కొడుకే కదా, చిన్నాడే కదా, పెద్దాడే కదా, కూతురే కదా, అల్లుడే కదా అనుకుంటే తర్వాత మనం వద్దు, నాకు ఈ మాట నచ్చట్లేదన్నా వాళ్ళు ఆగరు. కనుక మీరందరి విషయాల్లో కూడా ఇలా జరుగుతున్నాయా? ఈ టాపిక్ కూడా నేనేదో ఖాళీగా టైంపాస్ కాక చేయలేదు. నిజ జీవితంలో అందరి విషయాల్లో జరిగి అందరు ఇబ్బంది పడుతున్నదే. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి అత్తగారులతో, మామగారులతో, తల్లిదండ్రులతో, అన్నదమ్ములతో, పుట్టింటి విషయానికి వస్తే కూడా ఎక్కడ ప్రేమ ఆప్యాయతలు, ఎక్కడైనా మర్యాదలు ఉంటేనే వాళ్ళతో మూవ్ అవ్వండి తప్ప ఏదో వస్తే వచ్చిందిలే, పోతే పోయిందిలే, మనకెందుకు, ఏదో వస్తే ఒక జాకెట్ ముక్క పెడదాం లేకపోతే లేదు అన్న వాళ్ళతో అసలు మీరు కంటిన్యూ అవ్వాల్సిన అవసరమే లేదు.
అమ్మ నువ్వు దిక్కు, నువ్వు లేకపోతే మా కుటుంబం లేదు, అందరం గౌరవంగా ఉందాం, చక్కగా సమాజంలో మంచిగా తల్లిదండ్రులు లేకపోయినా ఆవిడ పెంచిన వాళ్ళు, ఆయన పెంచిన వాళ్ళు ఈ రకంగా గొప్పగా ఉన్నారు అనుకునేటట్టు ఉంటేనే ఆ కుటుంబాలతో మూవ్ అండి. లేదు అంటే చక్కగా ప్రశాంతమైన జీవితం. ఇట్లయితే మా అన్నయ్య ఇలా చేశాడు, మా తమ్ముడు అలా చేశాడు, మా వదిన ఇలా అంది, ఇలాంటి మాటలు బయటకు అనవసరంగా తెప్పించుకుని మీ మీ డిగ్రేడ్ మీరే చేసుకున్న వాళ్ళు అవుతారు. కుటుంబాలతో కలవాలి అంటే మనం సిస్టమేటిక్గా ఉండి మనం కరెక్ట్గా ఉంటేనే తక్కిన వాళ్ళు కూడా కరెక్ట్గా ఉంటారు. లేదు అంటే పోన్లే మన తమ్ముడేగా, పోన్లే మన అన్నయ్య కదా, పోన్లే మన వదినే కదా అనుకుంటే మన చిన్న చూపు చూడటమే కాకుండా హేళనగా మాట్లాడటాలు, ఎగతాళి చేయటాలు, చులకనగా చూడటము, కుటుంబాన్ని వెలేసినట్టుగా మాట్లాడటము చేస్తుంటారు. అందుకని హస్బెండు, పిల్లలు, చుట్టుపక్కల వాళ్ళు ఎవరితో అయినా ఎంతవరకు ఉండాలో అంతవరకే. నాలుగు మాటలు మాట్లాడామా, అయిపోయిందా, వచ్చేసామా, అంతే. ఇలా అయితేనే లేడీసు ఏ ఇబ్బంది లేకుండా ఉంటానంటారు. మీరేమంటారు? మీ కామెంట్లో కూడా ఇలాంటి విషయాలు మీ జీవితంలో కూడా జరిగాయా? మీరు కూడా బాధపడ్డ సంఘటనలు ఉన్నాయా? ఉంటే కామెంట్లో చెప్పండి. ఓకేనా? బాయ్ అండి.